నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం వష్ని సిల్క్స్కి వచ్చామండి. వీళ్ళ షాప్ అయితే మనకి విక్టోరియా మెమోరియల్ స్టేషన్ దగ్గరలో ఉన్న Sri Lakshmi white house complex ఉంది కదండి, ఆ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 111 అండి. అండ్ వీళ్ళది ఏంటంటే ఓన్గా వీవింగ్ యూనిట్ అండి. సో ఏంటంటే వీళ్ళకి ఓన్గా మగ్గాలు ఉన్నాయి కాబట్టి మనకైతే అతి తక్కువ ప్రైసెస్లో అయితే వీళ్ళ షాప్లో శారీస్ సేల్ చేస్తూ ఉంటారు. ఆల్రెడీ మనం ఇంతకుముందు పట్టు శారీస్ వీడియోస్ చేసామండి, వీటికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ శారీస్ కూడా మంచి 50% ఆఫర్ ప్రైసెస్లో పెట్టారండి. శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ ఈ రోజు వచ్చేసి వీడియోలో అంతా కూడా మనం ఫ్యాన్సీ శారీస్ చేయబోతున్నామండి. ఈ ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైసెస్లో ఉంది. ఇవన్నీ కూడా మనకి 50% ఆఫర్ ప్రైసెస్లు ఉన్నాయి. మనం వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి అన్ని శారీస్ అయితే చూపించలేకపోతున్నామండి, బట్ కొన్ని శారీస్ అయితే చూపిస్తున్నాము. మీరు షాప్ని విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి కొత్తపేట శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో షాప్ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి. అంటే వీడియోలో మనము ఒక 2-3 వెరైటీస్ అలాగే చూపించగలమండి, బట్ షాప్లో అయితే చాలా చూడండి ఫుల్ కలెక్షన్ ఉంటుంది. అసలు షాప్ చుట్టూ కూడా కలెక్షనే ఉంటుంది. సో ఏంటంటే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. అన్నీ కూడా 50% ఆఫర్లో ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి శారీస్ అయితే చూపించబోతున్నాము ఇవాళ వీడియోలో. మనకి శారీస్ అన్నీ కూడా తన జ్యోతి చూపిస్తుందండి. అండ్ ఒకవేళ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపో.
ఇప్పుడు మనం చూడబోతున్నాయి మేడం ఫ్యాన్సీ శారీస్ అన్నీ. ఈ శారీస్ కూడా మనకు ఆగస్ట్ 5 వరకు 50% డిస్కౌంట్ ఉందండి.
ఓకే. ఆహాహా.
ఈ శారీస్ అనేది చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ శారీస్.
ఓకే.
ఇది టస్సర్ మేడం.
ఓకే.
ఈ శారీ వచ్చేసి ఇది 3000 ఉందండి.
ఆహాహా.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఈ శారీ వచ్చేసి మనకు సేమ్ 15,000కి వస్తుంది.
1500కి.
1500కి వస్తుంది.
ఓకే. ఓకే.
3000 ఉంది, 1500కి వచ్చేస్తుంది. లైట్ పిస్తా కలర్కి యాష్ కలర్ బార్డర్లో చాలా నీట్గా ఉంది శారీ వచ్చేసి.
చాలా.
చాలా లైట్ వెయిట్ శారీస్.
ఓకే.
ఇందులోనే ఇవి కలర్స్ మేడం. ఎక్కువ కలర్స్ ఉన్నాయండి, 3-4 కలర్స్ మాత్రమే ఉంటాయి.
ఓకే.
ఇట్లా డిజైన్స్ కూడా వేరు వేరు డిజైన్స్తో వస్తాయి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీస్ మొత్తము. ఇది 24 ఉంది మేడం. 24 అంటే మనకు 1200కి వస్తుంది.
ఓకే.
ఇలా ఇది 3000.
ఇవన్నీ ఎంత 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 పడుతుందమ్మా? ఓకే.
ఇది సేమ్ శారీ 3000 ఉంటుంది.
అంటే 1500 పడుతుంది మనకి.
ఇది 25, ఇది 25 అంటే 1250 వస్తుంది.
ఓకే.
ఇలా ఒక్కొక్క శారీ వచ్చేసి ఇది 3000, 1500లో వస్తుంది.
ఓకే. ఓకే.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కోటా మేడం, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ శారీ వచ్చేసి కూడా 25 వస్తుంది, 25 ఉంటుంది, 1250 వస్తుంది.
ఓకే. 1250 పడుతుంది మనకి. ఓకే.
చాలా లైట్ వెయిట్ శారీస్. శారీ కూడా చాలా బాగుంది చూడండి మేడం.
చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషను.
చాలా లైట్ వెయిట్ ఉంది.
అందులో కోటా అంటేనే అసలు సూపర్గా ఉంటాయి sarees.
చాలా లైట్ వెయిట్ శారీస్, చాలా తక్కువ ప్రైస్కి డిస్కౌంట్ ఉంటుంది మనకు 50%. ఈ ఆగస్టు 5th వరకే ఉందండి ఇవి మొత్తం.
ఓకే. ఓకే.
ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇది కూడా లైట్ వెయిట్ కోటానే. ఇది కంచి బార్డర్ వచ్చింది. 3200 మేడం.
ఓకే. ఓకే.
ఇది మనకు 1600లో వస్తుంది శారీ అనేది.
ఓకే.
చాలా బాగుంటాయి. ఈ శారీ వచ్చేసి ఇందులోదే బ్లూ కలర్ కాంబినేషన్తో 25 శారీ వచ్చేసి 25, 1250లో వస్తుంది శారీ.
ఓకే.
చాలా లైట్ వెయిట్ శారీస్ ఇవి, కోటా శారీస్ అండి.
బాగుంది. ఇది కూడా red and blue black combination బాగుంది.
ఈ బ్లాక్ అండ్ రెడ్ కూడా చాలా బాగుంది.
ఓకే. ఓకే.
ఇవన్నీ చాలా లైట్ వెయిట్ శారీసే మేడం. మీకు మోడల్కి ఒకటి మొత్తం ఫుల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
చాలా కంఫర్ట్ ఉంటుంది కట్టుకుంటే.
చాలా బాగుంది ఈ శారీ కూడా, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మనకు జర్నీలో కూడా చాలా బాగుంటుంది. ఈ శారీ వచ్చేసి 2300,
ఓకే. అంటే మనకి 1150కి వచ్చేస్తుంది.
1150కి వచ్చేస్తుంది.
ఓకే.
సేమ్ అందులోదే ఇది కూడా. కలర్స్ చూడండి, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది కూడా లైట్ వెయిట్ కోట. ఇది 2800 ఉంటుంది, 2800,
బాగుంది. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
1400లో వచ్చేస్తుంది మేడం. శారీ అనేది మొత్తం ఫ్లవర్ డిజైన్లో కింద బార్డర్ అనేది జెరీ లైన్స్తో వచ్చింది మేడం.
ఆహాహాహాహా. ఓకే.
ఇందులోదే ఇంకోటి పిస్తా కలర్,
ఇవన్నీ పేస్టల్ కలర్స్లో వచ్చినట్టున్నాయి.
పేస్టల్ కలర్స్లోనే వస్తాయి మేడం ఇవి, లైట్ కలర్స్లలో వస్తుంటాయి.
ఓకే.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఫ్లవర్ డిజైన్లో వచ్చింది. ఈ శారీస్ అనేవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మనకి ఈ ఆఫర్ అనేది ఆగస్టు 5th వరకే ఉందండి.
ఓకే.
ఆన్లైన్ ద్వారా కూడా మనం పర్చేజ్ చేసుకోవచ్చు మేడం శారీస్. మనకు ఒక్కొక్క శారీ ఒక్కొక్కటి కలర్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఇది 3900లో ఉంది శారీ.
2000లో వచ్చేస్తుంది.
మేడం చూడండి, శారీ వచ్చేసి వితౌట్ బార్డర్లెస్, వితౌట్ బార్డర్లో చాలా బాగుంది.
ఆహాహాహా. ఓకే.
కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఇందులోనే ఇంకో కలరు, లైట్ గ్రే కలర్లో చాలా బాగుంది. ఇది పైతానీ మోడల్ మేడం. శారీ వచ్చేసి మనకు ప్లేన్ వస్తుందండి. బార్డరు అండ్ పళ్ళు పైతానీ డిజైన్లో వస్తుంది.
ఓకే ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటా డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్లో వస్తుంది.
ఓకే ఓకే. ఆహాహా. బాగుంది. బ్లౌజ్ బాగా ఇచ్చారు దీనికి.
అవును మేడం. ఈ శారీ 32 మేడం.
ఓకే, అంటే 1600 వస్తుంది.
ఇది 1600లో వస్తుంది.
ఓకే.
ఇది కూడా అందులోదే కలరు.
ఏం శారీస్ అమ్మా ఇవి?
ఇది టస్సర్ మేడం.
టస్సరా? ఓకే ఓకే.
టస్సర్లో మనకు లైట్ వెయిట్ పైతానీ డిజైన్ వచ్చేసింది.
ఆహా. ఓకే ఓకే,
శారీ చూడండి చాలా బాగుంది కాంబినేషన్. కలర్ కాంబినేషన్ చూడండి, గ్రేకి
చాలా బాగుంది.
బార్డర్ అండ్ మనకు పళ్ళు పైతానీ డిజైన్లో వస్తుంది. మధ్యలో మొత్తం ప్లెయిన్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ ఏమో ఫ్లవర్ డిజైన్లో వస్తుంది.
okay okay
next sari వచ్చేసి ఇది టస్సర్లోనే మనకు కంచి బార్డర్లో వస్తుంది మేడం. ఈ శారీ వచ్చేసి 25 ఉంటుంది శారీ కాస్ట్ వచ్చేసి.
ఓకే
ఈ శారీ కూడా మనకు హాఫ్ రేట్లో వస్తుంది, అంటే 1250లో వస్తుంది sari.
okay
Kanchi border golden border వచ్చింది.
ఓకే
శారీ లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ చాలా బాగున్నాయి. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇది మేడం,
okay
బార్డర్లో వస్తుంది, మంచి డిజైన్లో వస్తుంది. నెక్స్ట్ శారీ ఇందులో అదే కలరు.
okay.
Next colour. ఇవన్నీ లైట్ వెయిట్ టస్సర్స్, కడ్డీ బార్డర్స్ వస్తుంటాయి. ఇదైతే 2000 ఉంటుంది మేడం, అంటే 1000లో వచ్చేస్తుంది
ఓకే ఓకే
ఇలా.
ఓకే. ఇవన్నీ ఒకటే ప్రైస్ ఏమో.
ఇవన్నీ ఒకటే ప్రైస్.
ఓకే,
ఇది కొంచెం కంచి బార్డర్ వస్తుంది కాబట్టి దీని ప్రైస్ అనేది కొంచెం, ఇది కూడా అంతే ఉంది మేడం, 2000 ఉంది.
ఇది కొంచెం okay okay
అంటే 1000లో వచ్చేస్తుంది మేడం, 50% discount కాబట్టి.
okay.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఆర్గంజా మేడం. ఆర్గంజాకి కంచి బార్డర్ వచ్చింది. ఇది 2650 మేడం శారీ కాస్ట్ వచ్చేసి, అంటే
Okay. 13 7 13 25.
50% డిస్కౌంట్ కాబట్టి మనకు ఈ డిస్కౌంట్ అనేది మనకు ఆగస్ట్ 5th వరకే ఉందండి.
ఓకే
చాలా లైట్ వెయిట్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. మధ్యలో జరీ లైన్స్ వచ్చినాయి.
ఓకే.
ఇది పళ్ళు మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ green.
Okay okay Okay.
ఇందులోవే ఇవి కలర్స్ మేడం. డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయండి. సేమ్ కాస్ట్ వస్తుంది.
Okay okay.
ఇవన్నీ కలర్స్ ఇందులో. ఇలా నెక్స్ట్ వచ్చేసి కోటా మేడం. ఇది కూడా లైట్ వెయిట్ కోటా ఉంటుంది. ఈ శారీ వచ్చేసి 2200 దీని కాస్ట్.
ఓకే.
ఈ శారీ కూడా మనకు 1100లో వచ్చేస్తుంది.
1100 పడుతుంది. ఓకే.
మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు మేడం. ఈ చిన్న ఫ్లవర్తో బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ కదా? ఓకే
అవునండి. ఇందులో అవి కలర్స్ మేడం. ఇవన్నీ డిజైన్స్ వేరువేరుగా వస్తుంటాయి, కలర్స్ వస్తుంటాయి. మీకు ఓన్లీ నేను 3-4 కలర్స్ చూపిస్తున్నానండి, చాలా ఉన్నాయి.
ఓకే.
ఇలా మంచి మంచి కలర్స్తో ఈ డిజైన్ కూడా మారింది చూడండి. కలంకారీ డిజైన్ వచ్చేసి చాలా బాగుంది.
ఓకే.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది బనారస్ మేడం. ఈ శారీ వచ్చేసి 4000 ఉంటుంది. కంచి బార్డర్లో ఫ్లవర్ డిజైన్లో వచ్చింది శారీ మొత్తము.
ఓకే.
ఇది వచ్చేసి మనకు 2000లో శారీ వస్తుందండి.
ఓకే. ఓకే.
చాలా లైట్ వెయిట్ ఉంది ఇది కూడా.
కలర్స్ కూడా బాగున్నాయి.
కలర్స్ చాలా బాగున్నాయి మేడం. ఇది ఫ్లవర్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇందులో డిజైన్స్ వేరువేరుగా కూడా వస్తాయి. ఇది కూడా బనారస్. ఇలా
ఇవన్నీ ప్రైస్ ఒకటేనమ్మా?
ఇవన్నీ ఒకటే ఉంటాయి మేడం.
ఓకే.
4000 ఉంటుంది.
ఓకే.
ఇది ఒకటి. ఇది పైతానీ బార్డర్ వస్తుంది
బార్డర్ వచ్చింది
సిల్వర్తో. ఇది కూడా పైతానీ. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి మేడం. ఇదేమో బూటా డిజైన్ వచ్చేసింది.
ఓకే.
4000 ఉంటాయి. ఈ శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది వచ్చి 1800 మేడం. చూడండి, శారీ అనేది చాలా లైట్ వెయిట్లో శారీ మొత్తం ఇలా వస్తుంది డైమండ్ షేప్లో.
ఓకే.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో. ఇది పళ్ళు వచ్చేసి, ఈ బ్లౌజ్ అనేది మనకు ఇలా వస్తుందండి.
ఓకే. పళ్ళు ఎలా వచ్చిందో సేమ్ బ్లౌజ్ కూడా అలాగే వచ్చింది.
సేమ్ బ్లౌజ్ అలాగే వస్తుంది.
ఓకే.
ఇందులోవే ఇవి కలర్స్ అండి. ఇది కొంచెం వేరే కాస్ట్ ఉంటుంది మేడం, 2600 ఉంటుంది.
ఓకే, అంటే 1300కి వస్తుంది మనకి.
కంచి బార్డర్ వచ్చింది కదా, చిన్న బార్డర్లు పెద్ద బార్డర్లు.
ఓకే
ఇది కూడా 3500 ఉంటుంది. మనకు డిజైన్స్ అనేవి చేంజ్ చేంజ్ అవుతుంటాయి. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. ఈ శారీ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి.
ఓకే, బాగుంది, సింపుల్గా ఉంది.
లైట్, చాలా సింపుల్గా చిన్న బార్డర్లో మనకి. ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు వచ్చింది.
ఓకే
ఇది బ్లౌజ్. అందులోదే ఇది కలర్స్ మేడం, 2 కలర్స్ ఉన్నాయి. ఈ శారీస్ వచ్చేసి మనకు 5th August వరకు ఉంటుంది మేడం డిస్కౌంట్ అనేది.
ఓకే, చూసారు కదండి, శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే స్టాక్ ఉంది కానీ బట్ ఏంటంటే ఆఫర్ అనేది మనకు ఒక కొన్ని రోజులు మాత్రమే ఉంటుందండి, ఆగస్ట్ 5th వరకే. సో త్వరపడండి. ఒకవేళ నచ్చినట్లయితే ఆన్లైన్ బుక్ చేసుకోండి, లేదు దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. అండ్ thanks for watching అండి.